ఆయన ఏమనుకుంటా నాకు అర్థం కాలే పోలీసు వాళ్ళను పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి నాటిస్తావా నాటిస్తావా నువ్వు ఓహో ఎంత ముట్టింది నీకు నువ్వు ఒక చైతన్య చైతన్య నేను ట్రైనింగ్ లో బాగున్నాడు చైతన్య బాగున్నాడు ట్రైనింగ్ తర్వాత చెడిపోయినాడు నువ్వు ఇప్పుడు నుంచి మొదలుపెట్టావు ఎంత పరిహారం నీకు వచ్చింది ఏమనుకుంటున్నావు పోలీసులను పెట్టి టవర్ వేపిస్తావా చూద్దాం బుధవారం చూద్దాం జియో నెంబర్ ఈవోన్ అనేది తెచ్చి మాకు హక్కు ఉంది మా రైతాంగానికి హక్కు ఉంది నీకేమో తేల్చుకో ఏమనుకుంటాను నువ్వు ఏసి అయితే ఏమనుకుంటాను వైఎస్ఆర్ తొత్తు నువ్వు నీకు అప్పుడే వచ్చలేదు కూడా ఏం తెచ్చు నీకు ఐదేళ్ళు కష్టపడ్డాం రోయ్ ఐదేళ్ళు కష్టపడ్డాం భార్య అభ్యులు అందరూ పోగొట్టుకుంటాం బస్సులు పోయినాయి లారీలు పోయినాయి నువ్వు న్యాయం చేస్తావా న్యాయం చేస్తావు రా బుధవారం రాల్ ద రికార్డ్స్ ఐ కమింగ్ యూ కాట్ స్టెప్ ఇన్ టు దట్ ప్లేస్ ఎవరు మా రైతాంగం ముందుకుంటాది ముందుకుంటాది చాలెంజ్ నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా చై నువ్వు అడ్డుకో నీ పోలీసు బలగం తెచ్చి బుధవారం ప్రతి రైతు వస్తాడు ప్రతి ఒక్కరు వస్తారు పెట్టుకో నీ త్రీ నాట్ త్రీలో స్టెన్ గన్లో పెట్టుకో గను పెట్టుకోమనుకుంటారావు అశ్చుతలేష్మి మర్యాదగా మాట్లాడతాను ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్నీ చూసిన తొత్తు కాదు కేసులు పెడతావా పెట్టు నూట ముప్పై మూడు మళ్ళీ గొప్ప నూట నలభై మూడు లేదు నూట యాభై మూడా పొద్దున్నే నీ దగ్గర కూర్చుంటాను నాకు జవా చెప్పాలి నాకు జరిగిన అన్యాయం ఐదేళ్ళ అన్యాయం నువ్వు చెప్పాలా ఓహో ఏమనుకుంటుందా ఏమనుకుంటుందో మర్యాదగా బతికినా మర్యాదనే సస్త చూద్దాం బుధవారం నువ్వు రావాలా నీ పోలీసులు పెట్టి నువ్వు చేపించాల ఎంత ముట్టింది ఎంత ముట్టింది కాంట్ర దగ్గర నుంచే ఏమనుకుంటానా నాకు ఎవరి భయం లేదు నేను ఫైట్ చేస్తాను నో ప్రాబ్లం నో పాలిటిక్స్ అండ్ ఫైట్ ఏమనుకుంటానా ఏం చేసిపోతున్నావా నీకు మీద కూడా కేసు పెడతా నీ వలనే మన గలాటైంది నువ్వు ప్రామిస్ చేసిపోయినా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకి మేము మంచిదని చెప్పి మేము విత్డ్రా అయినాం ఏం చెప్పినాం నువ్వు కదా చెప్పినదే నేను ఇంకోటి చెప్తాను పోలీసుకి సార్ మా బాధలు మాకున్నాయి సార్ మా బాధలు మాకున్నాయి మరి ఆ ఐదేళ్ళు ఎవరు మాకు చేయలేరు ఇప్పుడే మేమేం చెప్పలేదు ఆయన అవసరం నాకు ఉన్నాయి కదా సార్ ఇరవై రెండు పెట్టా కదా సార్ మీకు ఆ బుద్ధి మేము పోరాడు మేము ఏమైతుంది పాపం మీరు మమ్మల్ని కొట్టుకోకూడదు అనేది మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను ఆయన కొట్టుకుంటే ఏమవుతుంది ప్రజలు నష్టపోతారు అంతేకాని పొద్దున అవసరం మమ్మల్ని చేసినప్పుడు ఎవరు జవాబు చెప్పలేదే వస్తా నా అన్యాకు నువ్వు ఏం చెప్తావు చెప్పు పొద్దున నువ్వు లాటరా ఏమనుకుంటాను పొద్దున నేను నా భార్య నా కోడలు నీ ఆఫీసు కూర్చోంటా మాకు తిరిగి అన్యా నువ్వు చెయ్యి ఏమనుకుంటాను ఆ చైతన్య వేలు ట్రైనింగ్లు ఎప్పుడు బయలు చూసుకున్నాడు నువ్వు ఇప్పుడు వదిలే వింటావు నిన్న కొట్టావు పవర్ క్లీన్ డోల్తో నువ్వు రేపు ఎస్పీ అయితేనే ఏం చేయలేదు ఎస్పీ అని ఏం చేయాలి డిఎజి ఏం చేయలేదు రోజు రోజుకు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారా మీలాంటి వాళ్ళు ఉంటే ఇబ్బంది జైల్లో ఉన్నారు చేపనే వస్తున్నా పొద్దునే తొమ్మిది వచ్చి కూర్చుంటా నేను భార్య బుక్కులు తీసుకొని అన్ని తీసుకొని నూట ముప్పై మూడు జవాబ్ జవాబు చెప్పి ఆయన ఏమనుకుంటారు నాకు అర్థం కాలే పోలీసు వాళ్ళని పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి టిస్తావా నాటిస్తావా నువ్వా నీకు నువ్వు ఒక చైతన్య చైతన్యం నేను ట్రైనింగ్ లో బాగున్నాడు చైతన్య బాగున్నాడు ట్రైనింగ్ తర్వాత చెడిపోయినాడు నువ్వు ఇప్పుడు నుంచి మొదలుపెట్టావు ఎంత పరిహారం నీకు వచ్చింది ఏమనుకుంటున్నావు వాళ్ళు పెట్టి

ఐదేళ్ళు కష్టపడ్డా భార్య పిల్లలు అందరూ పోగొట్టుకుంటాం బస్సులు పోయినాయి లారీలు పోయినాయి నువ్వు న్యాయం చేస్తావా న్యాయం చేస్తావు నువ్వు రా బుధవారం టీ పోలీసు నువ్వు రా విత్ ఆల్ ద రికార్డ్స్ ఐ కమింగ్ యూ కాట్ స్టెప్ ఇన్ దట్ ప్లేస్ ఎవరు మా రైతాంగం ముందు ఉంటుంది ముందు ఉంటుంది చాలెంజ్ నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా చె నువ్వు అడ్డుకో నీ పోలీసు బలగం తెచ్చే బుధవారం ప్రతి రైతు వస్తాడు ప్రతి ఒక్కరు వస్తారు పెట్టుకో నీ త్రీ నాట్ త్రీలో స్టెన్ గన్లో పెట్టుకోమనుకుంటారావు అసడలేస్ మీ మర్యాదగా మాట్లాడతాను ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్నీ చూసినా తొత్తు కాదు కేసులు పెడతావా పెట్టు నూట ముప్పై మూడు మళ్ళీ ఒక పది నూట నలభై మూడు లేదా నూట యాభై మూడా పొద్దున్నే నీ దగ్గర కూర్చుంటాను నాకు జవా చెప్పాలి నాకు జరిగిన అన్యాయం ఐదేళ్ళు అన్యాయం నువ్వు చెప్పాలా ఓహో ఏమనుకుంటావు ఏమనుకుంటుందో మర్యాదగా బతికినా మర్యాదనే సస్తా చూద్దాం బుధవారం నువ్వు రావాలా నీ పోలీసులు పెట్టి నువ్వు చేయిపోయాలా ఎంత ముట్టింది ఎంత ముట్టింది కాట దగ్గర నుంచే ఏమనుకుంటానా నాకు ఎవరి భయం లేదు నేను ఫైట్ చేస్తాను నో ప్రాబ్లం నో పాలిటిక్స్ ఐట్ ఏమనుకుంటానా నీకు మీద కూడా కేసు పెడతా నీ వల్లనే మన గలాటైంది నువ్వు ప్రామిస్ చేసిపోయినా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకి మేము మంచిదని చెప్పి మేము విథ్రా అయినాం ఏం చెప్పినాం నువ్వు కదా చెప్పినదే నేను ఇంకోటి చెప్తాను పోలీసుకి సార్ మా బాధలు మాకున్నాయి సార్ మా బాధలు మాకున్నాయి మరి ఆ ఐదేళ్ళు ఎవరు మాకు చేయలేదు ఇప్పుడే మేమేం చెప్పలేదు ఆయన అవసరం చేయడండి నాకు ఉంటాయి కదా సార్ ఇరవై రెండు పెట్టాయి కదా సార్ మీకు ఆ ముందు మేము పోరాడు నేను పాపం మీరు మమ్మల్ని కొట్టుకోవద్దు అనేది ఉంది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను ఆయన కొట్టుకుంటే ఏమైతుంది ప్రజలు నష్టపోతారు అంతేకాని పొద్దులు అవసరం మమ్మల్ని చేసినప్పుడు ఎవరు జవాబు చెప్పలేదే ఏ పొద్దునే వస్తావా నాకు అధికిన అత్యాధి నువ్వు ఏం చెప్తావు చెప్పు పొద్దులు నువ్వు ఆర్డర్ తెలియదు లా అంట ఆర్డర్ రా ఎవరికి పోదని నేను నా భార్య నా కోడలు నీ ఆఫీసు కూర్చోటా మాకు తిరిగి అన్యా నువ్వు చేయి ఏమనుకుంటాను ఆ చైతన్య వేలు ట్రైనింగ్లో ఎప్పుడు బళ్ళు చూసుకున్నాడు నువ్వు ఇప్పుడు వదిలే వింటావు నిన్న కొట్టావు పవర్ క్లీండ్ వాళ్ళతో ఏం నువ్వు రేపు ఎస్పీ ఏం చెయ్యు ఎస్పీ ఏం చేయలేదు డీఐజీఏని ఏం చేయలేవు రోజు రోజుకు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారా మీలాంటి వాళ్ళు ఉంటే ఇప్పుడు జైల్లో ఉన్నారు చేప్తా నా పొద్దునే వస్తున్నా తొమ్మిదిన్నరకు వచ్చి కూర్చుంటా నేను నా భార్య బుక్కులు తీసుకొని అన్ని తీసుకొని నూట ముప్పై మూడు కేసు జవాబు చెప్ప